హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? ఫస్ట్ వ్లాగ్ చూసే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసేటువంటి లేటెస్ట్ వీడియోస్ కావచ్చు, ఫన్నీ వీడియోస్ కావచ్చు, టూర్ వ్లాగ్స్ కావచ్చు, ప్రతిదీ కూడా మన ఛానల్లో చూడాలంటే మీరు చేయవలసిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వీడియోస్ మీకు అవలీలగా అలా వచ్చేస్తాయి అన్నమాట. ఈరోజు నేను చేయబోతున్నటువంటి వ్లాగ్ వచ్చేసి నాకు, అదేనండి, నాకు ఒకళ్ళు గిఫ్ట్ పంపించారనమాట. ఆ గిఫ్ట్ ఏంటి అనేది మీకు చూపించబోతున్నాను. అది కూడా ఎక్కడి నుంచి అనుకుంటున్నారు? ఒంగోలు నుంచి పంపించారు. ఒంగోలు క్రేజీ ఫోటో స్టూడియో అనమాట. అక్కడ నుంచి నాకు పంపించడం జరిగింది. Crazy frames, sorry, crazy frames Ongole. అక్కడ నుంచి నాకు చాలా మంది గిఫ్ట్స్ పంపించారు. వాటిలో వచ్చేసి నాకు శారీస్ కావచ్చు, అలాగే నాకు జ్యువెలరీ కావచ్చు, ఇలా చాలా మంది నన్ను అభిమానించే వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు కొన్ని గిఫ్ట్స్ పంపించారు. అలాగే నాకు క్రేజీ ఫ్రేమ్స్ ఫోటో స్టూడియో వాళ్ళు పంపించినటువంటి గిఫ్ట్ వచ్చేసి చిన్న ఫ్రేమ్ కాదండి, అది వచ్చేసి కొంచెం చాలా పెద్ద ఫ్రేమే నాకు తెలిసినంత వరకు అయితే. ఆ ఫ్రేమ్లో ఉన్నటువంటి ఫోటో చూస్తే మీరు ఎలా ఉందో మీరే చెప్పాలి, ఎందుకంటే నేను కూడా చూడలేదు ఇంకా ఆ ఫోటోని. ఆ ఫోటో నా పిక్స్ కొన్ని ఇన్స్టాలో కావచ్చు, అలాగే ఫేస్బుక్లో వాటిని స్వీకరించి దాంతో నాకు ఒక ఫోటో ఫ్రేమ్ పంపించారనమాట. దాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. మరి చూడడానికి రెడీగా ఉన్నారా? రెడీయా? Okay, 1 minute, just 1 minute. అమ్మయ్యా, నేనైతే ఈ బరువు మోయలేకపోయానండి, ఎందుకంటే ఇది చాలా పెద్దగా ఉంది. మీకే చూస్తున్నారు కదా, తెలుస్తుంది కదా ఈ ఫ్రేమ్ ఎంత పెద్దగా ఉందో. ఇది ఎక్కడ పెట్టాలి? నా ఫ్రేమ్స్ అన్ని చాలా వరకు నా గోడల మీద చాలా ఫ్రేమ్స్ ఉన్నాయి, బట్ ఈ ఫ్రేమ్ ఎక్కడ పెట్టాలో అని ఆలోచిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మా హోమ్ టూర్ అంతా మీకు చూపిస్తాను కదా, అందులో చూడండి ఈ ఫ్రేమ్ని. ఇప్పుడు కూడా చూపిస్తాను, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సరే, ఇంకా లేట్ ఎందుకు, ఈ ఫ్రేమ్ని ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. అబ్బా, ఇది ఓపెన్ చేయాలంటే చాలా టైం పట్టేటట్టుంది, ఎందుకంటే ఇది ఒంగోలు నుంచి వచ్చిన పార్సల్ కాబట్టి, అంటే వేరే వేరే ఊరు నుంచి వచ్చేటప్పుడు మనకి డ్యామేజ్ అవ్వకుండా చాలా సేఫ్ సైడ్గా ఉండాలి కాబట్టి దీన్ని పైన కవర్ ఒకటి వేశారు, దానిపైన వచ్చేసి పేపర్తో ప్యాక్ చేశారు. దీని కింద ఇంకా చాలా ఉన్నాయి అనుకుంటా నాకు తెలిసి. ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు చిన్నగా ఓపెన్ చేద్దాం, ఈ ఫోటో ఫ్రేమ్ని చూసేద్దాం, ఓకేనా? మరి స్కిప్ చేయకుండా చూడండి. అట్లానే ఉంది. రెడీ. అజాయిస్తున్నారు కదా. ఓకే, రైట్, కొట్లే. అమ్మయ్యా, ఆ ఫ్రేమ్ ఓపెన్ చేసేసరికి ఎన్ని వచ్చినాయి తెలుసా అండి. అంటే పైన ఒక లేయర్ వచ్చింది, దాని కింద ఇంకో లేయర్ వచ్చింది. ఇవన్నీ తీసి ఓపెన్ చేసేసరికి నేను ఈ ఫ్రేమ్ చూశారు కదా, ఓపెన్ చేయగానే ఎంత చక్కగా ఉందో ఫోటో.
నా ఫ్రెండ్స్ ఉన్నారండి పక్కన, అసలు ఒక్కళ్ళు కూడా హెల్ప్ చేయరనమాట నాకు వీడియోలో. కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అంకుల్, రండి, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా, ఫోటో పట్టుకుంటే ఇట్లా చూపిద్దాం కదా, చాలు. Okay done. చూసారా, ఇదిగోండి మా అంకుల్ అనమాట. నా వీడియోస్లో అన్నింటిలో ఉంటాడు. నా ప్రతి వీడియోలో కూడా నాకు సపోర్టింగ్గా మంచిగా వస్తూ చెప్పంగానే టయానికి వచ్చి వీడియోస్ చేస్తూ ఉంటాడనమాట. ఈయనతో పాటు ఇంకొక ఆర్టిస్ట్ కూడా ఉన్నారు, తను కూడా వచ్చారు, తనని కూడా చూపిస్తాను. బ్రో వచ్చేసి తిను వచ్చేసి నరేంద్ర అనమాట. నా వీడియోస్లో ప్రతి వీడియోస్లో కూడా, అంటే ఈ రీసెంట్లీ చేస్తున్నటువంటి వీడియోస్లో ప్రతి వీడియోస్లో వీళ్ళిద్దరు ఉంటారనమాట. వీళ్ళిద్దరు ఆర్టిస్టులు అనమాట. ఇప్పుడిప్పుడు మంచిగా చేసుకుంటూ అలా ముందుకు వెళ్తున్నారు. అండ్ వాళ్ళకు కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూసారా, ఇదిగోండి క్రేజీ ఫ్రేమ్స్ వాళ్ళు నాకు పంపించినటువంటి ఫోటో అనమాట. ఇక్కడ ఎన్ని ఫొటోస్ ఉన్నాయి? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, పెద్ద ఫోటో 13. సో ఇన్ని ఫొటోస్ కలిపి ఒక మంచి ఫ్రేమ్ అనేది అందించారు. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈ ఫ్రేమ్ అందించినందుకు. ఏంటనుకో, నార్మల్ టైంలో మంచి సంతోషంగా హుషారుగా మాట్లాడతారు, ఇప్పుడు ఏదైనా ఒక
లేదు, మీరు మాట్లాడుతున్నారు కదండి అందుకోసం. లేదండి, ఫోటో అయితే చాలా సూపర్ గా ఉందండి. నేను ఈ రోజే నంబర్ తీసుకొని నేను కూడా ఆర్డర్ చేస్తానండి ఖచ్చితంగా. నాకైతే చాలా మనస్ఫూర్తిగా చెప్తానండి. చూడండి ఎంత ముద్దుగా ఉందో దీంట్లో ప్రింటింగ్ కానీ ఇన్ని ఫొటోస్ అసలు నేను అనుకోలేదండి, ఇట్లా గిఫ్ట్ వస్తుందని అస్సలు అనుకోలేదు నేను. చాలా చాలా సూపర్ గా ఉందండి.
అంకుల్ మర్చిపోయి మీకు వచ్చింది అన్నారు, నాకు వచ్చింది అంటే మనకు వచ్చింది.
మీకు వచ్చి మీకు వస్తారండి, నాకు వస్తానండి, ఒకటే కదండి.
అది కావాలి నాకు, ఆ స్టఫ్ అనేది కావాలి అంకుల్. సూపర్, బాగా చెప్పారు. ఓకే, మనోడు కొంచెం సైలెంటే కానీ యాక్టింగ్ అయితే సూపర్ గా ఇరగదీస్తాడనమాట. ఓకే, అయితే ఇదన్నమాట వీడియో. ఈ రోజు వీడియో ఫ్రేమ్ అయితే నాకు బాగా నచ్చింది. మీకు కూడా ఎటువంటి ఫ్రేమ్స్ కావాలంటే సంప్రదించండి, ఓకేనా? Thank you so much Crazy Frames వాళ్ళు నాకు ఒక చిన్న గిఫ్ట్ని, చిన్న గిఫ్ట్ కాదు ఇది పెద్ద గిఫ్టే, నాకు ఈ గిఫ్ట్ పంపించినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. And thank you so much. చూశారు కదా వ్యూవర్స్, ఈరోజు ఈ వీడియో, ఈ వ్లాగ్ నేను పెట్టడం జరిగింది. అండ్ ఈ వ్లాగ్తో పాటు ఇంకా మనకి ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అనేవి ప్రతిదీ వస్తూనే ఉంటాయి. అండ్ ప్రతి ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడండి మన ఛానల్లో. అండ్ ఈ వీడియో కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, అండ్ పాతగా చూసేవాళ్ళు లైక్ చేయండి, అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, bye
bye. తప్పకుండా మా హర్షిత్ గారిని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ చేస్తుంటాడు ఆయన. ఏమో ఓకేనండి. నా పేరు కామెడీ కింగ్ నాగరాజు.
Done, okay, bye
bye అండి.